పాపం వీళ్ళ ఫ్రెండ్ శివకృష్ణారెడ్డి సస్పెండ్.
డబ్బులు తీసుకొని వాళ్ళకి మార్చేస్తారు. వాళ్ళు డబ్బులు తీసుకోకుండా లోషన్ నెంబర్ మాత్రమే ఇచ్చారు. అప్పటి నుంచి వాళ్ళ దగ్గర ఆర్టీఐ పెడితే ఇది ముటేషన్ చేయడానికి ఏం ఆధారం ఉందంటే ఒక్క ఆధారం లేదని ఇచ్చారు సార్. ముటేషన్ ప్రభుత్వం వారు సీజీఎఫ్ఎస్ కింద మా కుటుంబ సభ్యులకి ప్రభుత్వం నారికేలపల్లి రెవెన్యూ గ్రామంలోని సర్వే నెంబర్ రెండు వందల యాభై రెండు వందల అరవై ఒకటిలో మా కుటుంబ సభ్యులకి భూమి కేటాయించడం జరిగింది. ఆ భూమి మీద వచ్చేటువంటి దాంతోనే మా కుటుంబ సభ్యుల జీవనం సాగిస్తున్నాము. అయితే మా భూమికి ఆనుకున్నటువంటి దువ్వూరు చంద్రశేఖర్ రెడ్డి, దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి, దువ్వూరు వెంకట్రామరెడ్డి అనేటువంటి వైసీపీ నాయకులు ఆ యొక్క భూమి మాదని చెప్పి ఇలా ఈ యొక్క భూమిలోకి ఉన్నటువంటి ఎప్పుడో ఉన్నటువంటి బండ్ల దారిని ఈ దారిలోకి మీరు వెళ్ళేదానికి లేదు, ఈ దారి మాది, ఈ దారి కానీ మీకు కావాలంటే మాకు ఒక ఎకరా పొలం అన్నా ఇవ్వాలా, లేదంటే మీ కాలువ మీ పొలంలో మాకు ఊటు కాలువలన్నా ఇవ్వాలని చెప్పి మమ్మల్ని దౌర్జన్యం చేసిన తర్వాత మేము ఇవ్వలేము, ఇది మాకు ప్రభుత్వం ఇచ్చిన భూమి అని చెప్తే ఒక్కసారిగా అప్పుడున్నటువంటి వాళ్ళ యొక్క వైసీపీ నాయకులందరూ కలిసి అప్పుడున్న బండ్ల దారిని తొలగించారు కొంత భాగం. తరువాత మేము ఈ జరిగినటువంటి అన్యాయాన్ని ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ప్రభుత్వ అధికారులు ఇది దారి ఉంది, ఈ దారిలో ఇది పట్టా భూములు ఎప్పటి నుంచో ఉందని చెప్పి తెలిసారు తేల్చారు. అసలు ఈ భూమి ఏందయ్యా అని చెప్పి మేము ఆరా తీస్తే ఈ భూమి రెండు వందల యాభై ఇంటూ రెండు వందల అరవై ఒకటి నారికేలపల్లి రెవెన్యూ గ్రామంలో ఉన్నటువంటి భూమి యొక్క పూర్తి విస్తీర్ణం అరవై మూడు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు. ఈ అరవై మూడు ఎకరాల డెబ్బై ఐదు సెంట్ల భూమిలో పదమూడు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు సీజీఎఫ్ఎస్ కింద తీసుకొని దాన్ని రెండు భిన్నాలుగా విభజించడం జరిగింది. ఒకటి ఎనిమిది ఎకరాల ఇరవై సెంట్లుగా, ఒకటి ఐదు నలభైగా ఇచ్చారు. ఐదు నలభైగా ఇచ్చినటువంటి ఏదైతే సీజీఎఫ్ఎస్ భూమి ఉందో వాటిలో మా కుటుంబ సభ్యులు కూడా ప్రభుత్వం సీజీఎఫ్ఎస్ కింద భూమి మంజూరు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క మిగిలిన నలభై తొమ్మిది ఎకరాల డెబ్బై సెంట్లు ఎవరిదయ్యా ఈ భూమి అంటే, ఈ భూమి రీసెటిల్మెంట్ రిజిస్టర్ మనకు స్వాతంత్రం రాకముందు నుంచి ఈ భూములకు సంబంధించి బ్రిటిష్ వాళ్ళు నిర్వహించినటువంటి రీసెటిల్మెంట్ రిజిస్టర్ ప్రకారం ఇది ఈఎన్ఏ మాధవాచార్య అంటే బ్రాహ్మణులు. ఇది ఈ బ్రాహ్మణులకు సంబంధించిన ఈనాం భూమి. ఈ ఈనాం భూమికి వీళ్ళకి ఎటువంటి రాతపూర్వమైన క్రయ విక్రయాలు ఏమీ జరగలేదు. కేవలం వాళ్ళ నాయన దూరు ఆదిశేషారెడ్డి దారిని పోయే భూములన్నీ కూడా ఈ మావే అని చెప్పి కబ్జా చేసి ఈ మాదని చెప్పి తెలియజేయడం వల్లే వాళ్ళ వాళ్ళ కొడుకులైనటువంటి వీళ్ళు ఇది మా భూమి మా భూమి అని చెప్పి చెప్పారు. ఈ భూమి కూడా వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. అయితే అప్పుడు ఉన్నటువంటి తహసీల్దార్ గారు భూమి మీదకి వచ్చి విఆర్ఓ గారు, ఆర్ఐ గారు, డిటి గారు అందరూ జాయింట్ ఇన్స్పెక్షన్లో రిపోర్ట్ రాసింది ఏంటంటే ఈ భూమిలో బండ్లబాట ఎప్పటి నుంచో ఉందని చెప్పి తెలియజేశారు. ఈ వైసీపీ నాయకుడు ఎవరైతే దువ్వూరు చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడో, దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి ఉన్నారో వీళ్ళకి నిద్రలేసిన దగ్గర నుంచి డేగ కన్నులాగా చూస్తూ ఉంటారు. ఎక్కడ ప్రభుత్వ భూమి ఉందా, ఎక్కడ ప్రజల భూమి ఉందా, వాటిని కబ్జా చేద్దామని. ఆ విధంగా చేసినటువంటి భూమే ఈ రెండు వందల యాభై ఇంటూ రెండు వందల అరవై ఒకటిలో ఉన్న సర్వే నెంబర్ ఉన్నటువంటి ఈనాం భూమి. ఈ భూమికి ఎటువంటి వాళ్ళకి సంబంధం లేదు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తహసీల్దార్ గారు అంటే అశోక్ వర్ధన్ గారు వాళ్ళ యొక్క నివేదికలు ఆర్డీఓ గారికి తెలియజేస్తూ ఈ భూమి బ్రాహ్మణుల భూమి, రెడ్లకి ఎటువంటి సంబంధం లేదు, ఈ భూమిలోంచి ఎప్పటి నుంచో బండలదారని చెప్పి డీటెయిల్గా రిపోర్ట్ రాశారు. ఈ నలభై తొమ్మిది ఎకరాల డెబ్బై సెంట్లు ఉన్నటువంటి భూమి గతంలో ముత్తుకూరులో పనిచేసిన తహసీల్దార్ గారు చెన్నై గారు, తహసీల్దార్ చెన్నై గారు ఒక్క డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఏమీ లేకుండా, వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి ఆధారాలు లేకుండా వాళ్ళకి నలభై తొమ్మిది ఎకరాల డెబ్బై సెంట్లకి అడంగల్లో పేర్లు ఎక్కించడం జరిగింది. ఎవరు ఆధారాలు చూసుకొని ఎక్కించారని మేము ఈరోజు అడిగితే మా దగ్గర వాళ్ళ దగ్గర డాక్యుమెంట్లు ఉన్నారు. సమాచార హక్కు చట్టం కింద ఎతికితే ఒక్క డాక్యుమెంట్ కూడా వాళ్ళ దగ్గర లేదు. ఈ యొక్క భూమికి వాళ్ళకి ఎటువంటి సంబంధం లేకపోయినా మాదే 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 అని చెప్పారు. ఈరోజు ప్రభుత్వ అధికారుల నివేదికలు తెలియజేసింది ఏంటంటే ఈ భూమి రెడ్లకి ఎటువంటి సంబంధం లేదని చెప్పి తెలియజేశారు. అయినప్పటికీ ఈ భూమి వాళ్ళ కబంధ హస్తాల్లో ఉంది. ఈనాం భూమి వీళ్ళకి రావాలంటే వీళ్ళకి రాతపూర్వకమైన క్రయ విక్రయాలను జరిగి ఉండాలి. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చిందో చూపించాలి. వీళ్ళకి రైతు వారి పట్టాలు తీసుకున్నారో చూపించాలి. అడంగల్లో ఎవరి పేర్లు ఉన్నాయో చూపించాలి. వీళ్ళకి ఎవరు పేర్లు లేవు. వీళ్ళకు ఉన్నదల్లా ఒకటే, కేవలం వైసీపీ నాయకులు, వీళ్ళకున్నది డబ్బు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కొనగలమైన సత్తా, ఈ మూడు ఆధారంగా చూసుకొని ఈరోజు ఆ విధంగా వ్యవహరిస్తూ దళితులమైన మమ్మల్ని భూములకు పానికుండా అడ్డుకుంటూ ఉన్నారు గత ఏడేళ్ల నుంచి. ఈరోజు ఒక్కరోజు సమస్య కాదు. గౌరవ అత్యున్నత న్యాయస్థానానికి వెళ్ళి మేము ఆశ్రయిస్తే మా కుటుంబ సభ్యులు మూడు వందల అరవై మూడు బై రెండు వేల ఇరవై అని చెప్పి కేసు వేస్తే హైకోర్టు వారు ఉత్తర్వులు ఏం చెప్పారంటే గతంలో ఇచ్చిన తహసీల్దార్ గారి రిపోర్ట్ని పరిశీలించి వీళ్ళకి న్యాయం చేయమని చెప్పి చెప్తే అప్పుడు గౌరవ ఎవరైతే ఆర్డీఓ గారు ఉన్నారో ఆయన మా యొక్క విన్నపాన్ని పరిశీలించకుండా జిల్లా కలెక్టర్ గారు అంటే చక్రధర్ బాబు గారు ఇది జెన్యున్ కేసు అని చెప్పారు. ఆయన తర్వాత వచ్చిన హరినారాయణ సార్ కూడా ఇది జెన్యున్ కేసు అని చెప్పారు. వీళ్ళకి ఉన్నతాధికారుల ఆదేశాలు ఏం పడిని తారుమారు చేసి రాసేశారు. మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, మాకు భూమికి దారి వచ్చినా రాకపోయినా మేము న్యాయస్థానంలో కొట్ట కొట్లాడని తెచ్చుకుంటాం, మాకేమి దాని గురించి ఇబ్బంది లేదు. మేము కోరుకునేది ప్రభుత్వాన్ని నలభై తొమ్మిది ఎకరాల డెబ్బై సెంట్ల భూమి ఈరోజు ఇరవై లక్షల రూపాయలు పలుకుతుంది అక్కడక్కడ. ముత్తుకూరు మండలంలో ఎంతో మంది పేద కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా కోనేరు రంగారావు గారి కమిటీ ప్రకారం ఈ భూమిని మొత్తాన్ని కూడా భూమి లేని నిరుపేదలకు పంచాలని చెప్పి కూడా మేము ఈరోజు ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. వీళ్ళు భూస్వాములు, వందల ఎకరాలు వీళ్ళకున్నాయి, వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది ఈ భూమి? వీటన్నిటి మీద కూడా సమగ్ర విచారణ జరగాలి. రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి. అంతకుముందు రీసర్వే మీద సర్వే జరిగినప్పుడు ఈ భూమి లేని ఎవరైతే ఆస్తులు ఉంటాయో ఎస్టేట్ అండ్ బొనావెకంటే యాక్ట్ ప్రకారం భూమి లేని ఆస్తికి, వారసులు లేని ఆస్తికి ప్రభుత్వం వారసుడు. కాబట్టి ఈ భూమి మొత్తాన్ని కూడా ప్రభుత్వం కైవసం చేసుకొని భూమి లేని నిరుపేదలకు పంచాలని చెప్పి కోరుకుంటున్నాం.